హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో రాజ్యాంగము, రాజ్యాంగ రక్షకులు వారి గురించి మాట్లాడుకుందాం. నా ఉద్దేశం ఏంటంటే, సమాజంలో ప్రతి పాయింట్ని మనం టచ్ చేస్తాం, ప్రతి విషయాన్ని మనం డిస్కస్ చేస్తాం, ప్రతి ప్రాజెక్టు గురించి మనం చెప్తాం. ప్రజా సమాజంలో సమాజాన్ని అందరూ సమానమే, అందరూ బాగుండాలి, కులం, మతం, ప్రాంత, వర్ణ, భాష, ప్రాంతీయ భేదం లేకుండా అందరూ బాగుండాలి అనే కాన్సెప్ట్ మీద మనం మాట్లాడుతున్నాం. ఓకే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. నా దృష్టిలో అందరూ సమానమే, అందరూ సమానమే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అయితే రాజ్యాంగము, రాజ్యాంగ రక్షకులు, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగం, భారతదేశంలో రాజ్యాంగము 75 ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉంది, నడుస్తూ ఉంది. రాజ్యాంగం ప్రకారమే ఈ పరిపాలన, కోర్ట్స్ అయినా, ప్రభుత్వాలైనా, జాబ్స్ అయినా, అది ఏదైనా కానీ రాజ్యాంగము అనుసరించే నడుస్తుంది. ప్రజాపాలన అయినా, అది ఓటింగ్ అయినా, అది రిజర్వేషన్ అయినా, అది ఎలక్షన్ అయినా, అది ఏదైనా సరే విత్ రాజ్యాంగంతో నడుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఈ రాజ్యాంగ రక్షకులు ఎవరంటే, నిజంగా రాజ్యాంగము అందరికీ హక్కులు కల్పించింది. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. సో ఆడవారికి హక్కులు కల్పించింది, పేదలకు హక్కులు కల్పించింది. సో ఇంకా అణగారిన వర్గాలలో ఉన్న అంటరాని వారు అనబడిన వారికి కూడా హక్కులు కల్పించింది. సో నేనేం మాట్లాడుతున్నానంటే, రాజ్యాంగ రక్షకులు ఎవరంటే, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, అప్పటి నుంచి ఎప్పుడైతే 1947 తర్వాత ఎప్పుడైతే మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఈ భారతదేశము ఒక కుల నాయకుడని, ఒక వర్గ నాయకుడని, ఒక అణగారిన వర్గాలకు లీడర్ అని, దళితులకు నాయకుడని ఇలాగ ముద్రేసింది. కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు బ్రతుకుతున్నామంటే, ఇండియాలో బ్రతుకుతున్నామంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష మాత్రమే. ఆయన ముందు చూపుతో, ఆయన జ్ఞానంతో, ఆయన ఇంకొక 1000 సంవత్సరాలు ముందుకెళ్ళి ఆలోచించబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ లేడీస్ అయినా, లేడీస్ జాబ్ చేస్తున్నారంటే, లేడీస్ ఇంట్లోంచి బయటకు వస్తున్నారంటే, లేడీస్కి హక్కులు కల్పించాయంటే that is Doctor BR Ambedkar.
ఒక అణగారిన వర్గాలకు, ఒక దళితులకు, ఒక అంటరాని వారు అనబడిన వారికి హక్కులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఫైట్ చేస్తున్నారంటే, ఈరోజు రోడ్డు మీద తిరుగుతున్నారంటే, వాళ్ళు కూడా సొసైటీలో మేము కూడా మనుషులమే అని బ్రతుకుతున్నారంటే, జాబ్ చేస్తున్నారంటే, that is Doctor BR Ambedkar. Dear friends, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ అంబేద్కర్ని ఒక కుల నాయకుడని, ఒక వర్గ నాయకుడని, ఒక అంటరాని వారికి నాయకుడని సమాజం ముద్ర వేసింది, సమాజం ముద్ర వేసింది. డియర్ ఫ్రెండ్స్, 1947 తర్వాత నుంచి ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓన్లీ దళితులు మాత్రమే రాజ్యాంగ రక్షకులుగా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నెత్తి మీద పెట్టుకొని ఇంత మాట, రాజ్యాంగానికి ఇంత ప్రాబ్లం వచ్చినా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఇంత ప్రాబ్లం వచ్చినా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఒక్క మాట అన్నా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓన్లీ దళితులు మాత్రమే, అందులో ఎస్సీలు మాత్రమే, ఎస్సీలు మాత్రమే, అందులో మాల మహర్లు మాత్రమే ముందుంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఏమైనా జరిగినా కానీ, రాజ్యాంగానికి ఏమైనా జరిగినా కానీ, రాజ్యాంగంలో మార్పు చేర్పులు ఏమైనా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఏమున్నా కానీ ఈ ఎస్సీలలో వీళ్ళు మాత్రమే, వీళ్ళు మాత్రమే ముందుంటారు, వీళ్ళు మాత్రమే ముందుంటారు. దేశం మొత్తం, దేశం మొత్తం, దేశం మొత్తం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ వారసులైన, రాజ్యాంగ హక్కుదారులైన, రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు పొందే మీ ఎస్సీలు, మన ఎస్సీలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ బాధ్యత ఉంది. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. రాజ్యాంగ రక్షకులుగా ఉండాలి కానీ కొట్టుకోకూడదు. ఆ రిజర్వేషన్ ఫలాలు అది కూర్చొని మాట్లాడుకొని అది ఎలా పరిష్కరించుకోవాలని తెలుసుకోవాలి కానీ రాజ్యాంగం మీద తెలియకుండా దాడి జరగబోతుంది. రిజర్వేషన్ ఫలాలు భవిష్యత్ తరాల్లో ఎవరికి ఉండవు, తీసేయబోతున్నారు. క్రిమిలేయర్ తీసేయబోతున్నారు, అది కూడా పెట్టేసి తీసేయబోతున్నారు, రిజర్వేషన్ తీసేయబోతున్నారు. రాజ్యాంగాన్ని బద్దలు కొట్టడానికి, రాజ్యాంగాన్ని ధ్వంసం చేయటానికి, రాజ్యాంగంలో ఈ అణగారిన వర్గాలు, దళితులు, ఈ పేదవారు, వీళ్ళకి ఎటువంటి ఉపాయాలు సదుపాయాలు ఏమీ లేకుండా ఉండటం కోసం ప్రయత్నాలు చాలా చాలా జరుగుతున్నాయి. ఓ ఎస్సీ జనులారా, ప్రజలారా, మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని ఎలాగైతే భుజాల మీద మోసుకుంటూ వస్తున్నారో, మన ప్రాణాలు పోయేంత వరకు మీ తరతరాలు, జనరేషన్స్ కూడా ఈ రాజ్యాంగ రక్షకులుగా ఉండాల్సిందే. అంబేద్కర్ వారసులు మీరు, అంబేద్కర్ ప్రజలు మీరు. అంబేద్కర్ సిద్ధాంతాన్ని, అంబేద్కర్ తత్వాన్ని, అంబేద్కర్ ఉద్దేశాన్ని, అంబేద్కర్ సమాజానికి దిశ నిర్దేశం కల్పించిన దాన్ని కాపాడాల్సిన బాధ్యత మీదే, మీదే, మీదే.
ఎస్సీల్లో ఓన్లీ మహర్లే మాలలే రాజ్యాంగాన్ని భుజాన వేసుకొని రాజ్యాంగాన్ని మోయాలా? రాజ్యాంగానికి కొంచెం డ్యామేజ్ అయినా, అంబేద్కర్ ఎవరైనా ఒక మాట అన్నా, అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైనా ఏమైనా చేసినా కానీ వీళ్ళే ముందుకు వస్తారు. మిగతా వాళ్ళు రాజ్యాంగంలో రిజర్వేషన్ ఫలాలు మీరు అనుభవించట్లేదా? మీరు అనుభవించట్లేదా? మీరు ఈరోజు ఎందుకు అనుభవిస్తూ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని పక్కన పెడుతున్నారు? ఈ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నారు? దూరం అయిపోతున్నారు, దూరం అయిపోతున్నారు. రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగంలో రిజర్వేషన్లు మీకు కావాలి కానీ అంబేద్కర్ అవసరం లేదా? రాజ్యాంగం అవసరం లేదా? రాజ్యాంగానికి కట్టుబడి ఉండొద్దా? ఈరోజు రిజర్వేషన్ ఫలాలు పొంది నువ్వు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని దూరం చేస్తున్నావు, తక్కువ చేస్తున్నావు, తక్కువ చేస్తున్నావు. నాయకులారా, ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. మీరు ఎస్సీలు కలిసికట్టుగా ఉంటేనే రాజ్యాంగ పరిరక్షకులుగా, రాజ్యాంగ రక్షకులుగా బ్రతికినంతకాలం, ఈ ప్రపంచం ఉన్నంతకాలం మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే మీలో మీకు కొట్లాట్లు, మీలో మీకు తగులు, మీలో మీకు గొడవలు, ఎవరికి వాళ్ళు సపరేట్ అయిపోయారంటే రాజ్యాంగమే ఉండదు, రాజ్యాంగమే ఉండదు, రాజ్యాంగంలో రిజర్వేషన్ ఉండనే ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఎస్సీల్లో మహర్ మాలలేనా రాజ్యాంగాన్ని కాపాడటానికి రాజ్యాంగ రక్షకులుగా ఉంది? మీకు బాధ్యత లేదా? రిజర్వేషన్ ఫలాలు మీరు అనుభవించట్లేదా? సమాజంలో ఒక గుర్తింపు ఇవ్వలేదా? సమాజంలో నిన్ను మనిషిగా నిలబెట్టలేదా? సమాజంలో ఎక్కడో మారుమూలన గ్రామానికి చివర పొలిమేరల్లో ఒక మనిషిగా కన్నా ఒక జంతువు కన్నా హీనంగా చూసిన నువ్వు ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నావంటే, రోడ్డు మీద సభలు చెప్తున్నావంటే, రోడ్డు మీద మీటింగ్ పెడుతున్నావంటే, సమాజంలో నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నావంటే, సమాజంలో నువ్వు కూడా బిజినెస్ చేస్తున్నావంటే, సమాజంలో నువ్వు కూడా మనిషిగా బ్రతుకుతున్నావంటే that is రాజ్యాంగం. రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం బట్టి నువ్వు ఎక్కడో మారుమూలన, మారుమూల గ్రామంలో, ఒక శివార్లలో, శ్మశాన వాటికల దగ్గర, మురికి వాడల దగ్గర, మురికి కూపాల దగ్గర నిన్ను నిమ్న జాతులుగా, దళితులుగా, దగాపడిన వారిగా, అన్యాయస్తులుగా, అధములుగా, పంచములుగా మీరు ఎక్కడో ఉన్నవారిని సమాజంలో నడి రోడ్డు మీద శబాష్ నా వారసులను నిలబెట్టింది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఆయన మరిచారు, ఆయన రాజ్యాంగాన్ని మరిచారు, ఆయన పెట్టిన భిక్షను మరిచారు, ఆయన పెట్టిన తత్వాన్ని మరిచారు, ఆయన ఇచ్చిన డిగ్నిటీని మరిచారు, ఆయన ఇచ్చిన హోదాను మరిచారు. మీరు అంబేద్కర్కు ద్రోహం చేస్తున్నారు. ఎస్సీల్లో ఉన్న కొన్ని కులాలు మాత్రమే, ఎస్సీల్లో ఉన్న కొన్ని కులాలు మాత్రమే. రాజ్యాంగం ధ్వంసమైన పర్వాలేదు కానీ నేను బాగుంటే చాలు. అంబేద్కర్ విగ్రహం పగిలిపోయినా పర్వాలేదు కానీ నేను బాగుంటే చాలు. అంబేద్కర్ నిబంధన, అంబేద్కర్ డిగ్నిటీ పోయినా పర్వాలేదు కానీ నేను బాగుంటే చాలని కొన్ని కులాలు అనుకుంటున్నాయి. ఆయన ఆ రోజు అలా అనుకుంటే నువ్వు, నేను, మనమందరము ఎప్పుడో వెలివాడల్లో, మురికి కుప్పాల్లో, మురికి వాడల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో జంతువు కన్నా హీనంగా బ్రతికే వాళ్ళం. నీకు ఈరోజు డిగ్నిటీ వచ్చేది కాదు. నీ రోజు బట్టలు వేసుకునేవాడు కాదు. ఈరోజు నువ్వు డ్రెస్ వేసుకునేవాడు కాదు. ఈరోజు నువ్వు ఉద్యోగం సంపాదించేవాడు కాదు. ఈరోజు నువ్వు సమాజంలో నువ్వు బిజినెస్ చేసుకునేవాడు కాదు. ఈరోజు సమాజంలో నువ్వు ఒకడు అని అనిపించుకునేవాడు కాదు. రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ లేకపోతే, అంబేద్కర్ గారు లేకపోతే, ఆ మహానాయుడు లేకపోతే, ఆ గొప్ప వ్యక్తి లేకపోతే, ఆ మహానుభావుడు, ఆ మహాజ్ఞాని లేకపోతే నువ్వెక్కడా? నీ కులాలు ఎక్కడా? నువ్వెక్కడా? నువ్వెక్కడా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగం పరిరక్షకులుగా, రాజ్యాంగ పరిరక్షకులుగా ఉండాల్సిన బాధ్యత మీదే, మీదే, మీదే. అప్పటి నుంచి ఇప్పటి వరకు భుజాలను మోసింది, రాజ్యాంగాన్ని భుజాలను మోసింది మీరే. అంబేద్కర్ను భుజాలను మోసింది మీరే. అంబేద్కర్ విగ్రహాన్ని ఒక్క ఏదన్నా చిన్న రిమార్క్ వచ్చినా ఫైట్ చేసింది మీరే. రాజ్యాంగంలో రిజర్వేషన్ ఫలాలు కూడా అనిపించింది మీరే. ఈ రాజ్యాంగ ధ్వంసం కాకుండా రక్షకులుగా ఉండాల్సింది మీరు భక్షకులు అయిపోతున్నారు. మా వాటా మాకు కావాలని, మాది మాకు కావాలని ఒకళ్ళు ఒకరొక్కొక్క రకంగా రకరకాలుగా రాజ్యాంగం గురించి ఆలోచించకుండా, రాజ్యాంగాన్ని రేపొద్దున ఏం చేస్తారని ఆలోచించకుండా, రాజ్యాంగాన్ని దూరం చేస్తారేమో, రాజ్యాంగంలో రిజర్వేషన్ తీసేస్తారేమో, రాజ్యాంగంలో ఈ ఆర్టికల్స్ తీసివేస్తారేమో, రేపొద్దున మన పరిస్థితి ఏందని మీరు దాని గురించి ఆలోచించకుండా ఎప్పుడో ఎక్కడో ఎంతో చిన్న ఆ రిజర్వేషన్ ఆ ఫలాల గురించి మీరు కొట్లాడుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎస్సీలైన మీరు ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని మోశారు, బాబా సాహెబ్ అంబేద్కర్ని మోశారు, రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు అనుభవించారు. రాజ్యాంగంలో ఏ చిన్న పొరపాటు, ఏ చిన్న పాయింట్ తీసివేసిన, ఆర్టికల్ మిస్ చేసిన, చేంజ్ చేద్దామన్నా కానీ మీరు ఫైట్ చేశారు. అది కంటిన్యూషన్ అవ్వాలా. అది ఎప్పటికి కూడా, ఎప్పటికి కూడా, ఎప్పటికి కూడా రాజ్యాంగ వారసులుగా, అంబేద్కర్ వారసులుగా, అంబేద్కర్ రక్షకులుగా ఉండాలి కానీ అంబేద్కర్ భక్షకులుగా, రాజ్యాంగ భక్షకులుగా, రిజర్వేషన్ భక్షకులుగా ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. మీలో ఐక్యత రావాలి, మీలో యూనిటీ రావాలి, మీలో కలగలుపు రావాలి. మనలో మనం కొట్లాడుకోవద్దు, మనలో మనం కొట్లాడుకోవద్దు, మనలో మనం చేసుకోవద్దు. రిజర్వేషన్ గురించి ఆలోచించి మేధావులుగా, నాయకులుగా మీరందరూ కూర్చొని మాట్లాడుకొని అవసరమైతే రిజర్వేషన్ పెంచాలని పోరాడాలి. కానీ రాజ్యాంగాన్ని ఒకరు దూషిస్తారు, ఇంకొక ఆయన అంబేద్కర్ నాకంటే గొప్పవాడు అంటాడు.
లేకపోతే అంబేద్కర్ కంటే నేనే గొప్పవాడిని అంటారు. నాకు మార్గదర్శి అంబేద్కర్ కాదు, గాంధీ మహాత్ముడు అంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీ అవివేకపు అజ్ఞానంతో రాజ్యాంగం ధ్వంసం అయిపోతుంది, రాజ్యాంగం బద్దలవబోతుంది, రాజ్యాంగం బదులు మను ధర్మశాస్త్రం రాగబోతుంది. అది వచ్చినప్పుడు మీలో ఎస్సీల్లో ఉన్న అనేక కులాలు, ఎస్టీల్లో ఉన్న అనేక కులాలు, బీసీలో ఉన్న అనేక కులాలు మరలా మరలా ఊరు చివరకే, ఊరు చివరకే మరలా మనకు వస్త్రం ఉండదు, మనకు బట్టలు ఉండవు, మనకు కూడుండదు, గూడుండదు, గుడ్డుండదు, ఏమీ ఉండదు. మరలా దరిద్రులుగా, మరలా నీచ స్థితిలోకి వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం. అదే వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ ఐడియాలజీ. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓ ఎస్సీలారా, ఓ ఎస్టీలారా, మీలో ఐక్యత లేకపోతే, ఓ బీసీలారా, మీలో ఐక్యత లేకపోతే ఖచ్చితంగా, ఖచ్చితంగా రాజ్యాంగం ధ్వంసమైపోతుంది. రాజ్యాంగాన్ని ఎత్తివేయటానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయాలు మీరు గ్రహించండి. అంబేద్కర్ని నెత్తిన పెట్టుకుని పోసేది మీరు ఒక్కరే కాదు. అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ ఎవరెవరికి ఏ ఫలాలు ఇచ్చాడు, ఎవరెవరికి ఏ హక్కులు ఇచ్చాడు, అందరి సమాజంలో మనుషులు ఎలా బ్రతకాలి, మనుషుల హక్కులు, ప్రాథమిక హక్కులు, మనిషి బ్రతికే జీవించే హక్కు, ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి, పెద్దలకి, పిన్నలకి, వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఏ హక్కులు ఇచ్చాడు, రాజ్యాంగం ద్వారా ఎటువంటివి కల్పించాడని రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రతి ప్రజకి, ప్రతి భారతదేశంలోని ప్రతి వ్యక్తికి తెలియచేయండి, తెలియచేయండి. ఎందుకంటే వాళ్ళు ఒక కులానికే రాజ్యాంగం, ఒక మతానికే రాజ్యాంగం, ఒక అణగారిన వర్గాలకే రాజ్యాంగం రాశాడని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కుల నాయకుడుగా, కుల నాయకుడుగా, వర్గ నాయకుడుగా చేస్తూ ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అందరికీ, ఓసీలో అందరికీ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ యొక్క గొప్పతనం, బీసీలో ఉన్న అందరికీ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ యొక్క గొప్పతనం, ఎస్సీలో ఉన్న అందరికీ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ యొక్క గొప్పతనం, ఎస్టీలో ఉన్న అందరికీ ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ యొక్క గొప్పతనం.